సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. నాగరాజాయ నమః, నాగదేవతాయ నమః. ప్రేక్షకులందరికీ, ముఖ్యంగా Vanitha TV ప్రేక్షకులందరికీ కూడా నాగపంచమి శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో వచ్చే ఈ నాగపంచమి ఎంతో విశిష్టతతో కూడుకుంది. శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి, అలాగే కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులందరూ కూడా ఎంతో ఆచారంగా భావిస్తారు, పూజలు చేస్తూ ఉంటారు. మనకు చలిచీమల నుంచి అలాగే చతుర్వేద బ్రహ్మ వరకు నింగి నేల నిప్పు నీరు అలాగే కొండ కోనలు ఇవన్నిటిని కూడా మనం ఆరాధించాలి. అందుకే మనకు కొండ కోన వాగు వంక పుట్ట చీమ ఇవన్నీ ఎందుకు మాట్లాడుకుంటున్నాము అనంటే చీమ దగ్గర నుండి పాముల సకల చరాచర రాశులన్నీ కూడా ఆ పుట్టల్లోనే ఉంటాయి. అందుకే నాగదేవతను మనం ఎందుకు ఆరాధించాలంటే ఆ పుట్టల్లో చీమలు చెదలతో పాటు నాగదేవత కూడా లోపల ఉండి మనకు ఆశీర్వచనంగా ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా, భక్తులందరం కూడా మన సనాతన ధర్మంలో సంస్కృతి సంప్రదాయాలని మనం పాటిస్తాము కాబట్టి ప్రతి పండగని కూడా ఎంతో ఘనంగా మనం జరుపుకుంటూ ఉంటాము. అయితే ముఖ్యంగా నాగపంచమిని ఎందుకు జరుపుకోవాలి అనంటే సంతాన సమస్యలతో బాధపడేవారు, అలాగే వివాహాలు ఆలస్యంగా అవుతున్నాయి అని అనుకునేవాళ్ళు, అలాగే అనారోగ్య సమస్యలు, చర్మ సమస్యలతో బాధపడేవారు తప్పకుండా నాగరాజుని, నాగదేవతను పూజించాలంట. ఇక్కడ నేనున్నాను Vengalrao Nagar లో ఉన్న Manasadevi Temple. అంటే మానసాదేవి అమ్మవారు అంటే అన్ని దేవతలు కూడా అధిష్టాన దేవత. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు మానసాదేవితో ఇక్కడ ఉన్నారనమాట. అంటే సుబ్రహ్మణ్య స్వామి కూడా నాగలోకానికి, నాగ దేవతలందరికీ కూడా ఆయన అధిపతి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వరుడికి కూడా ఈరోజు ఎంతో ఘనంగా అభిషేకాలు, పూజలు చేస్తూ ఉంటారు. ఇక మనము నాగదేవతను ఎందుకు పూజిస్తాము, నాగులను ఎందుకు పూజిస్తాము అనంటే ముఖ్యంగా మరి ఆ పరమేశ్వరుడే నీలకంఠదారుడిగా ఆ వాసుకిని తన మెడలో చుట్టుకుంటాడు. అలాగే విష్ణుమూర్తి కూడా మరి శేషశయనవాస శ్రీ వెంకటేశ అంటూ మనం ప్రతిరోజు కూడా ఆయనని పూజిస్తూ ఉంటాము. ఆ పానుపులాగా ఆ వాసుకిని కూడా ఆయన శేషశయ వాహనంగా కూడా మరి చక్కగా ఉపయోగించుకున్నాడు. ఆ తర్వాత గణపతి, మన వినాయకుడు కూడా యజ్ఞోపవీతంగా ఆ నాగని అంటే ఆ వాసుకినే యజ్ఞోపవీతంగా కూడా ధరించాడు. మరి ఇంత విశిష్టత ఉన్న నాగదేవతని, నాగరాజుని మనము ఎంతో ఆచారంగా పూజించాలి. అలాగే సంతాన సమస్యలు ముఖ్యంగా ఉన్నవారు, అలాగే శీఘ్ర వివాహం కొరకై ఎవరైతే తపిస్తున్నారో వాళ్ళందరూ కూడా మనము పుట్టలో పాలు పోస్తూ సుబ్రహ్మణ్య స్వామికి పూజిస్తూ ఓం నాగరాజాయ నమః, నాగదేవతాయ నమః, సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, మానసా దేవ్యై నమః అంటూ పూజిస్తే కనుక మీరు మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయని ఇక్కడ మరి పూజారి మాటల్లో కూడా విన్నాం. అయితే ఇక్కడ ఈ మానసాదేవి టెంపుల్ అలాగే పుట్టతో కూడుకున్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా 100 ఏళ్ల చరిత్ర ఉన్న టెంపుల్ అంట. అంటే 100 ఏళ్ల క్రితం కూడా ఈ పుట్ట వెలిసింది. పుట్ట వెలిసిన తర్వాతనే ఇక్కడ అన్ని చుట్టూతా కూడా ఇళ్లు ఉన్నాయి. కానీ ఆ పుట్ట మాత్రం ఎంతో సురక్షితంగా ఉంది. అంటే మనందరి మనుగడ, అలాగే మనందరి బాగోగుల కోసం, మనందరికీ కూడా ఆశీర్వాదం అందించడం కోసమే ఇక్కడ నాగ దేవతను పూజించడం జరుగుతుంది. మనం చూస్తున్నాం నా వెనక ఎంత మంది కూడా భక్తులు విచ్చేస్తున్నారు. ఉదయం 5:30 నుండి నేను ఇక్కడ ఉన్నానండి. వేల సంఖ్యలో భక్తులు వచ్చి మరి సుబ్రహ్మణ్య స్వామిని, మానసాదేవిని, నాగలక్ష్మిని అలాగే ఆ నాగదేవతలకు పాలు పోస్తూ చక్కగా పూజిస్తూ ఉన్నారు. మరి ఆ నాగదేవత ఆశీస్సులు, సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. మరి మనకు సంస్కృతి సాంప్రదాయాల్లో అన్ని పండుగలకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ రోజు మరి శ్రావణ శుక్ల నాగపంచమిని కూడా భక్తులందరూ కూడా ఎంతో మంది తండోపతండాలుగా నాగలక్ష్మి దేవాలయానికి, నాగ దేవాలయానికి, నాగరాజుని, నాగదేవతని పూజించడానికి ఎంతో మంది విచ్చేస్తూ ఉంటారు. ముఖ్యంగా నాగదేవతని ఎందుకు పూజించాలి అంటే ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి. చాలా మందికి కూడా అనారోగ్య సమస్యలు, అలాగే కాలసర్పదోషం, నాగదోషం ఉన్న వాళ్ళు కూడా ఈ నాగపంచమిని అలాగే నాగల చవితిని కూడా ఎంతో ఘనంగా పూజిస్తారు. ప్రస్తుతం పూజారి గారు ఉన్నారు. వారి మాటల్లో నాగ పంచమి యొక్క విశిష్టతను తెలుసుకుందాం. పూజారి గారు నమస్కారం అండి. మీకు నాగపంచమి శుభాకాంక్షలు. ఈ రోజు ప్రాముఖ్యత ఏమిటి? ఎందుకు భక్తులందరికీ కూడా మరి ఆ పుట్టలో నాగులకు పాలు పోసి పూజిస్తూ ఉంటారు? దేనికి సంకేతం అంటారు?
శ్రీమాత్రే నమః. జరతగారు జగద్గౌరి మానసాన్ సిద్ధయోగిని వైష్ణవి నాగభగిని శైవీ నాగేశ్వరి నమోస్తుతే అని మానసాదేవి యొక్క స్తోత్రం, సర్పస్తోత్రం. ఈ స్తోత్రం చదువుతూనే సహజంగా మానసాదేవి ఆలయాలు అంటే ఈ పుట్ట పరిసర సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాల్లో ఏమైతే ఉంటాయో అక్కడ ఈ స్తోత్రం చదువుతూ ఈ విధంగా ఆయన ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంటారు. మానసాదేవి అంటేనే శంకరుడి యొక్క మానసపుత్రిక, సర్పాలన్నింటికి కూడా ఆమె అధిష్టాన దేవత. సుబ్రహ్మణ్య స్వామి మనకైతే ఎలా అయితే సర్పదేవతగా ఉంటాడో అన్ని దేవతలకు కూడా ఈవిడే అధిష్టాన దేవత కాబట్టి మానసాదేవి అని పిలుస్తూ ఉంటుంటాం. ఎక్కువగా ఇది హరిద్వార్లో వెలిసినటువంటి అమ్మవారు. ఇక్కడ ఈ పుట్ట వెళ్ళడం కారణం కూడా ఈ అమ్మవారి వల్లే. అంతకుముందు ఏవో 100 సంవత్సరాల కింద ఈ పుట్ట ఉన్నట్టుగా చాలామంది ఇక్కడ ఉన్నవాళ్ళు, ఏదైతే రైతులు ఉన్నారో, ఇక్కడ ఇల్లు కట్టుకుని ఉన్నవాళ్ళు, వాళ్ళ ద్వారా ఈ పుట్ట ఇలా వృద్ధి చెందుతూ ఉంది. అంతకుముందు ఇక్కడ అంత చెరువుతో ఉన్న పుట్ట ఇది, బావి చెరువులతో ఉన్న పుట్ట, స్థలాలు ఇల్లు ఏం లేక పుట్టగా ఉండిపోయింది. ఒక సుమారు ఒక 1 ఫ్లోర్ అంత పుట్ట ఉండేది. ఈ వర్షాకాల ప్రభావం వల్ల ఆ పుట్ట మీద చెట్లు కుంగిపట్టడం, ఆ పుట్ట అలా కిందకి వెళ్ళిపోవటం, ఆ తర్వాత నేను రావటం, ఇక్కడ అమ్మవారి స్థాపన చేయటం, ఆ విధంగానే ఆ పుట్టను చుట్టూరుగా కంచె వేసి పుట్టను కాపాడుతూ ఉండబట్టే ఈరోజు ఎంతమంది వచ్చారు ఇక్కడికి. అదే ఆ పుట్ట నేలమట్టం అయిపోయి ఆ పుట్ట భూమిలోకి వెళ్ళి ఉంటే ఈ పట్టుకల్లా ఆ పుట్టతో పాటు ఇక్కడ ఇంకో బిల్డింగ్ ఉండేది, ఇంకో 5 ఫ్లోర్ల బిల్డింగు. ఇంతమంది మనంతా బతికేవాళ్ళం. కానీ ఆ పుట్టని కాపాడుతూ వస్తూ ఉన్నాం. ఇలానే కాపాడబట్టి ఈ భక్తులు ఇంతమంది తెలిసి ఇక్కడికి వచ్చారు. సహజంగా అయితే ఇక్కడ పుట్టలేదంటే మళ్ళీ వస్తారు ఎవరన్నా భక్తులు? రారు కదా. ఆ పుట్టలో పాము, ఆ సుబ్రహ్మణ్య స్వామి ఉండటం ఈ పుట్ట యొక్క క్షేత్ర మహిమ. అలానే సుబ్రహ్మణ్య స్వామి కూడా ప్రతి షష్ఠి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అలాగే కృత్తికా నక్షత్ర కళ్యాణం, విశాఖ నక్షత్రం ఆయన జన్మ నక్షత్రం, ఆ రోజున కూడా కళ్యాణం జరుగుతూ ఉంటుంటుంది. ముఖ్యంగా సంతానం లేని వాళ్ళకి, సంతానం లేమి కలిగిన వాళ్ళకి ఈ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కనుక 7 మంగళవారాలు. అందువల్ల ఇవాళ మంగళవారం పంచమి తిథి అయింది. శ్రావణ మాసం పంచమి తిథి సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరమైన రోజు. సహజంగా మనకి నాగుల చవితి రోజున కార్తీక మాసంలో పోస్తూ ఉంటాం, అది చవితి. ఇది పంచమి, నాగపంచమి. ఈ నాగపంచమి అంటే ఏంటంటే సంతానం కలగటం కోసం చేసేది ఈ పంచమి తిథి రోజున పూజ. నాగపంచమి పూజ అని ఒకటి ఉంటుంది. అలాగనే గరుడ పంచమి అంటారు దీన్ని. ఇంకా గరుడ పంచమి చాలా విశేషమైన పంచమి. ఈ గరుడేంద్ర స్వామి అని అంటే వైనతేయుడు, విష్ణు యొక్క పక్షిని గరుడ పక్షి అంటారు, దాన్ని వైనతేయుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున చాలా వరకు ఉపవాసం ఉండి గరికతో పక్షిని చేసి, సర్పాన్ని చేసి ఈ పేలపిండి పెట్టి పేలాలతో చక్కగా మనం ఏదైతే దూత్తో చేసిన వస్త్రం ఉంటుందో ఆ వస్త్రం చేసి స్వామివారి యొక్క అర్చన చేసుకుంటారు. నాగార్చన అని ఆదిశేషుడి యొక్క స్తవం అది పారాయణం చేస్తారు. లేదంటే సీతారామచంద్ర స్వామి యొక్క సర్గలు చదువుతూ ఉంటుంటారు. ఆంజనేయ స్వామితో ఉన్నటువంటి సర్గ, రాముడి యొక్క సర్గ. రాముడు కూడా ఆ రోజున దశరథుడికి కూడా సంతానం లేకపోతే 60 సంవత్సరాల వరకు ఈ గరుడేంద్ర స్వామి యొక్క పూజ చేస్తేనే సంతానం కలిగిందని ఉంది. సరే, సహజంగా మన రామాయణంలో దశరథుడికి పుత్ర సంతానం కోసం అని పాయసం తినటం, అలా తన ముగ్గురి భార్యలకు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ఎవరో ఉద్భవించారు ఈ భూమి మీద, సీతారామచంద్రులు ఉద్భవించారు. ఆయనతో పాటు లక్ష్మణుడు అని కూడా ఒక అతను రావటం, తన అన్ననికే ప్రయాణం చేశాడు. ఆ లక్ష్మణుడు అంటే ఎవరు? ఆదిశేషుడి యొక్క స్వరూపం, అంటే బలరాముడు. కృష్ణుడితో పాటు ఉన్నవాడు బలరాముడు, రాముడితో పాటు అతనితోనే ఉంటూ అతనితోనే వైకుంఠానికి వెళ్ళిపోయినవాడు లక్ష్మణుడు. ఈ లక్ష్మణుడు అంటే కూడా ఆదిశేషుడి యొక్క స్వరూపం. అందువల్ల కాలసర్ప స్వరూపం అంటారు. ఎటు పోయినా సరే ఆ అనంతుడు అనే సర్పం, ఆ విష్ణువు యొక్క సర్పం ఏదైతే లక్ష్మణుడుగా ఉన్నాడో ఈ భూమి మీద, అలాగనే సర్పాలన్నీ కూడా భూమి మీద అలానే ఉంటాయి. మనం ఏం చేసినా, ఎన్ని చూసినా, ఎక్కడ చూసినా ఈ పుట్టల్లో పాములు ఎలా ఉంటాయి అన్నీ కూడా విష్ణువు యొక్క స్వరూపాలే. అందుకనే అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తదా అనే శ్లోకంతో ఈ నాగపంచమి రోజున సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ ఉంటుంటారు. ఉపవాసం కూడా ఉంటారు. మంగళవారం రావటం మరింతమైన విశేషమైన రోజు, చాలా విశేషమైన రోజు. నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తూ ఉంది ఇంతమంది భక్తులను చూడటం, అందులో ఈ భక్తి టీవీ వాళ్ళు మీరంతా రావటం, ఈ గుడిని ఇలా చూపించటం కూడా మా అమ్మవారి దయ మీకు మీ భక్తులందరూ కూడా కలగాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ధన్యవాదాలు.
శ్రావణ మాసం నాగపంచమి సందర్భంగా మరి మొత్తం కూడా దేవాలయాలన్నీ కూడా కిటకిటలాడుతున్నాయి భక్తులతో. మరి నాగపంచమిని పురస్కరించుకుని నాగదేవతను ఆరాధించడానికి, నాగరాజును ఆరాధించడానికి భక్తులందరూ కూడా పుట్టలో పాలు పోయడానికి ఇక్కడికి విచ్చేశారు. వారి మాటల్లో అసలు నాగపంచమి ఎందుకు చేసుకుంటారో తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అండి.
నాగపంచమి శుభాకాంక్షలు.
నాగపంచల శుభాకాంక్షలు మీకు కూడా.
ఎప్పటి నుండి వస్తున్నారు ఈ పుట్టకి? ఆ పాలు ఎందుకు పోస్తారు?
నా చిన్నప్పటి నుంచి వస్తామండి. నాగుల పంచమి అంటేనే నాగదేవతకి విశిష్టమైనది. ఎందుకు అంటే మనకి పురాణ కాలం నుంచి చిన్నప్పటి నుంచి నాగదేవత గురించి ఎన్నో చరిత్రలు, ఎన్నో దోషాలు ఇవన్నీ నాగుల దేవతల గురించి విరమించడం జరిగింది. సో అందుకని మనం నాగదేవతకి పాలు పోస్తే మనల్ని చల్లగా చూస్తుంది, మన పిల్లల్ని చల్లగా కాపాడుతుంది అన్న ఒక నమ్మకంతో ప్రతి ఇయర్ వస్తుంటాం. నన్ను చిన్నప్పటి నుంచి మా నానమ్మ కానివ్వండి, మా అత్తయ్య కానివ్వండి, ముందు నుంచి మాకు ఇదే నేర్పించారు. ఇప్పటికీ అదే ఫాలో అవుతున్నాం.
ఏమేం సమర్పిస్తారు టెంపుల్ కి రాగానే? అసలు స్వామికి అమ్మవారికి ఏమేం సమర్పిస్తారు?
సమర్పించడం అంటే పాలు, గుడ్డు అండ్ విశిష్టంగా పరమాన్నం అనేది ఒకటి. పరమాన్నం ఇన్ the sense బెల్లంతో చేసిన పిండితో చేసి తాలూకల్లాగా చేసి చేస్తామన్నమాట. అది విశిష్టంగా ప్రసాదం లాగా పెడతారు ఇవాళ. అదే కాకుండా నాగదేవతకి మా ఇంటి దారి తెలియాలని చెప్పేసి అక్షంతలు వేస్తూ దారి పొంటున వెళ్తామన్నమాట. అదే మెయిన్ విశిష్ట. ఎందుకంటే మేము వచ్చాము, మీరు మా ఇల్లుని కాపాడాలి అన్న ఒక నమ్మకంతో అక్షంతలు వేస్తూ ఇంటికి దారి చూపిస్తూ వెళ్తామన్నమాట నాగదేవతకి.
Okay, thank you అమ్మా, thank you.
Thank you.
ఇక్కడ భక్తులు ఉన్నారు, వారి మాటల్లో వాళ్ళ మనోభావాలను తెలుసుకుందాము. నాగపంచమి ఎందుకు జరుపుకుంటారు వారి మాటలను తెలుసుకుందాం. నమస్తే అండి,
నమస్తే అండి.
నాగపంచమి శుభాకాంక్షలు. మీరు ఈ టెంపుల్ కి ఎప్పటి నుండి వస్తున్నారు? నాగదేవతకి ఎందుకు మీరు పూజిస్తారు, ఎందుకు పాలు పోస్తారు?
నాగదేవతకి విశిష్టమైనది పాలు. సో ఈ నాగపంచమి, నాగుల చవితి అనేది చాలా విశిష్టమైనది. నాగదేవతకి పాలు పోయడం వల్ల ఎన్నెన్నో ఏమైనా సర్పదోష ఏమైనా ఉన్నా కూడా దోషాలన్నీ పోతాయి అంటారు. అలాగే మనకి ఇంకా పెళ్లి కాని పిల్లలకైనా, పెళ్లి జరిగిన తర్వాత పిల్లల కోసమైనా ఇది చాలా విశిష్టమైన రోజు అనేసి అందరు భక్తులందరూ చాలా సంతోషంగా ఈ రోజుని వేడుకగా చేసుకుంటారు పండుగని.
ఓకే, మీరు ఎప్పటి నుండి వస్తున్నారు ఈ టెంపుల్ కి?
ఆల్మోస్ట్ 4 ఇయర్స్ నుంచి వస్తున్నాయండి.
ఓకే, పాలు పోసారా పుట్టలో?
పాలు పోసాను.
మనం శరీరంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నాగేంద్రుని మనం మనస్ఫూర్తిగా కొలుచుకుంటామట. చెవిపోటు కానీ, బొడ్డుగడల పోటు కానీ ఇలాంటివన్నీ కూడా నాగదేవత నివారిస్తుంది. ఇది తెలంగాణలో శ్రావణ మాసంలో వచ్చే పంచమి రోజుని నాగపంచమి అని చేస్తాము. రాయలసీమ వాళ్ళు చవితి పంచమి రెండు చేస్తారు. ఆంధ్ర వాళ్ళు మటుకు కార్తీక మాసంలో నాగుల చవితి అని చేస్తారు. ఇది చిన్న గుడి, అయ్యగారు కూడా ఒక ఆయనే పాపం అలా భక్తులతో గుడిని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవాళ చాలా విశిష్టమైన రోజు. కానీ ఏది చేసినా సరే ఉపవాసంతో నిష్టగా చేయాలి. అది చేస్తే నాగేంద్రుని ఫలితం ఉంటుంది. పుట్టమన్ను కూడా మనం చెవికో నుదుటికో నాభి దగ్గర పెట్టుకోవాలి. కొంచెం రుగ్మతలు అనేవి రాకుండా ఉంటాయి. చిన్నపిల్లలకి చాలా మంచిది. ఇవాళ చాలా విశిష్టమైన రోజు. Thank you.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంకరాగాయ నమశివాయ హర హర గంగే హర హర గంగే ఓం నమో నాగరాజాయ నమః సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః నాగదేవతాయ నమః మానసాదేవ్యై నమః అంటూ ఎంతో మంది భక్తులు తండోపతండాలుగా మరి నాగలక్ష్మి ఆలయానికి, అలాగే పుట్ట దగ్గర ఉన్న టెంపుల్స్ అన్నిటికీ కూడా భక్తులందరూ కూడా మరి విచ్చేస్తున్నారు. ఎందుకంటే నాగపంచమి కాబట్టి. నాగపంచమి రోజు మరి నాగదేవతని ముఖ్యంగా పూజించాలి. ఎందుకు నాగదేవతని పూజించాలి అంటే సంతాన సమస్యలతో బాధపడేవారు, అలాగే శీఘ్ర వివాహం కొరకై, అలాగే రాహు కేతు పూజల కోసం, అలాగే రాహుకేతు దోషాలు ఉన్నవారు, అలాగే నాగ దోషం, అలాగే కాలసర్ప దోషం ఉన్నవాళ్ళు తప్పకుండా మరి నాగ పంచమిని కానీ నాగుల చవితిని కానీ ఎంతో ఆరాధ్యంగా మనం పూజిస్తారు. అలాగే ముఖ్యంగా ఈ నాగదేవతను ఎందుకు పూజిస్తారో మనం ఇందాకనే చెప్పుకున్నాం. రాహుకేతును పూజించడం, అలాగే కాలసర్పదోషం, నాగదోషాలు ఉంటే తప్పకుండా ఇవన్నీతో పాటు చర్మ సమస్యలు చాలా మందిని వెంటాడుతూ ఉంటాయి. ముఖ్యంగా చర్మ సమస్యలు ఎందుకు వస్తాయి అంటే గ్రహాల మార్పులలో, అంటే ముఖ్యంగా నాగదోషం ఉంటే ఈ చర్మ సమస్యలన్నీ వస్తాయి. చర్మ సమస్యల నుండి, అనారోగ్య సమస్యల నుండి బయటికి రావాలంటే తప్పకుండా మరి ఈ రోజు నాగ పంచమి రోజు తప్పకుండా టెంపుల్ కి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి, నాగులని ఆరాధించాలి. సుబ్రహ్మణ్య స్వామి మరి నాగ దేవతలకి అలాగే నాగలోకానికి ఆయన అధిపతి కాబట్టి మరి సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఎంతో పవిత్రంగా మనము పూజించాలి, ఆరాధించాలి. అలాగే ఇక ఈ రోజు మోపిదేవి కావచ్చు, అలాగే పళని కావచ్చు, కుక్కి సుబ్రహ్మణ్యం కావచ్చు, కాళహస్తి కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్ అన్ని, అలాగే నాగదేవత నాగరాజు ఉన్న ఆలయాలన్నీ, పుట్ట దగ్గర ఉన్న ఆలయాలన్నీ కూడా ఎంతో మంది భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. మరి నాగులకి పాలు పోస్తూ ఉంటారు. మరి పాలు పోస్తే చాలా మంది కూడా వితండవాదం చేస్తూ ఉంటారు, పాలు పోస్తే నాగదేవత తాగుతుందా అని. మామూలుగా చెదలు అంటే చీమలన్నీ కూడా వాటి పుట్టల కోసం, వాటి మనుగడ కోసం చక్కగా ఆ పుట్టని తయారు చేసుకుంటాయి. పాములన్నీ కూడా అవి ఆ వాటిల్లో ఉండి ఆ గుడ్లను పెట్టి పొదిగినప్పుడే ఆ చుట్టూ ఉన్న మరి వాసనకి మనం అందరం కూడా పూజిస్తాము, పాలు పోస్తాం కాబట్టి మనకు కూడా శరీరంలో ఎన్నో రుగ్మతలన్నీ కూడా తొలగిపోయి ఆ హార్మోన్లన్నీ కూడా చాలా సవ్యంగా ఉంటాయంట. ఇవన్నీ కూడా సైంటిఫిక్ గా చెప్పబడింది కాబట్టి హార్మోన్లన్నీ మనకు కరెక్ట్ గా ఉన్నప్పుడే సంతాన సమస్యలు కూడా ఉండవు. మనం ముఖ్యంగా మరి పాలు పోయడము, అలాగే నాగదేవతను ఆరాధించడము, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వరకే మనం చేస్తే కనుక తప్పకుండా సంతానం కలుగుతుంది అని కూడా మరి ఐతిహ్యంగా చెప్పబడుతుంది. స్కాంద పురాణంలో కూడా ముఖ్యంగా నాగపంచమిని, నాగుల చవితిని ఎంతో అద్భుతంగా పూజించాలి, ఈ రోజు ఉపవాసం ఉండాలి, దాన ధర్మాలు చేయాలి అని చెప్పి మహాశివుడే పరమేశ్వరుడే పార్వతీదేవికి ఈ రోజు గురించి విశిష్టత చెప్పినట్టుగా స్కాంద పురాణంలో చెప్పింది. అందుకని మహాశివుడే పార్వతీదేవికి చెప్పినట్టు మనందరం కూడా మరి ఆయన ప్రియ భక్తులమే, ఆయన పిల్లలమే కాబట్టి ఈ రోజు నాగపంచమిని ఎంతో విశిష్టంగా భక్తులందరూ కూడా విచ్చేసి పుట్టల్లో పాలు పోస్తూ మరి మా అందరికీ కూడా శుభ సంకల్పం అలాగే శుభకార్యాలు జరగాలి, మా అందరికీ కూడా శుభం జరగాలనే భక్తులందరూ కూడా మనసులోని కోరికలు కూడా నివేదిస్తూ ఉంటారు. ప్రస్తుతం ఇక్కడ మనము Vengalrao Nagar లో ఉన్న చాలా వందేళ్ల క్రితం వెలసిన పుట్ట దగ్గర ఉన్నాము. మనం చూస్తున్నాము వెనక అందరూ కూడా మరి ఆ పడగతో ఉన్న పుట్ట దగ్గర చూస్తే కనుక మీరు చూడొచ్చు, పెద్ద పడగతో ఉన్న పుట్ట దగ్గర ఎంతో మంది వేల మంది భక్తులు కూడా మరి నాగరాజుని నాగదేవతని పూజించడం జరుగుతుంది. ఉదయం 5:30 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా భక్తులందరూ కూడా మరి ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడికి విచ్చేసి పుట్టకి పాలు పోస్తూ ఉన్నారు. లోపల ఉన్న మానసాదేవిని అలాగే సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉన్నారు, అభిషేకాలు చేస్తూ ఉన్నారు. అలాగే మరి సుబ్రహ్మణ్య స్వామి శివ పరమాత్ముడి ఇష్టమైన పుత్రుడు కాబట్టి శివుడికి అభిషేకం ఎంత ఇష్టమో సుబ్రహ్మణ్య స్వామికి కూడా అంతే ప్రీతిపాత్రం అభిషేకం. అందుకే భక్తులందరూ కూడా పుట్టలో పాలు పోసి లోపల సుబ్రహ్మణ్య స్వామికి కూడా అభిషేకాలు చేస్తూ ఉన్నారు. అలాగే లోపల ఉన్న మానసాదేవిని కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉన్నారు. మరి మానసాదేవి ఆశీస్సులు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు, అలాగే నాగదేవత నాగరాజు యొక్క ఆశీస్సులు మనందరికీ కూడా ఎళ్లవేళలా ఉండాలని కోరుకుంటూ.